జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీనన్న నాయకత్వం, శ్రీనన్న నాయకత్వం, ముత్తయ్య గారి నాయకత్వం, కాంగ్రెస్.
వాసన పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగిస్తుందని సర్వేలు తెలుపుతున్నాయి. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుపొందటం ఖాయం. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంలో అన్ని వర్గాల మద్దతుతోని కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గారు సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం ఖాయం అని తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో కష్టించి పనిచేసిన కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, కోదండరాం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే ఓట్లేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.